చీకటి బ్రతుకులో మాటు దాగి ఉన్న నిను గమనించు యేసు కన్నులున్నవి. శాపములో బడి నశించుచున్నా నీకే కన్నీరు కార్చుచున్నది. చీకటి బ్రతుకులో మాటు దాగి ఉన్నా నిను గమనించు యేసు కన్నులున్నవి. శాపములో బడి నశించుచున్నా నీకే కన్నీరు కార్చుచున్నది. తప్పు దాచిపెట్టకుండా నువ్వు ఒప్పుకుంటే మంచిది. ఒప్పుకున్న తప్పు చెయ్యకుండా ఉంటే చాలా మంచిది. తప్పు దాచిపెట్టకుండా నువ్వు ఒప్పుకుంటే మంచిది. ఒప్పుకున్న తప్పు చెయ్యకుండా ఉంటే చాలా మంచిది. యేసు వైపు చూచి నిన్ను దిద్దుకుంటే ఇంకా మంచిది, మరీ మంచిది. యేసు వైపు చూచి నిన్ను దిద్దుకుంటే ఇంకా మంచిది, మరీ మంచిది.